జిల్లా పోలీస్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమానికి నూట పది ఫిర్యాదులు. ఫిర్యాదులు పునరావృతం కాకుండా చట్టపరిధిలో పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు. జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్. నంద్యాల జిల్లా బొమ్మల సత్రం వద్ద గల జిల్లా పోలీసు కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ ఫిర్యాదుదారుల నుంచి నూట పది ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన ఫిర్యాదుదారుల సమస్యలను జిల్లా ఎస్పీ అడిగి తెలుసుకొని సంబంధిత అధికారులతో స్వయంగా ఫోన్లో మాట్లాడి చట్టపరిధిలో ఫిర్యాదుదారుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. చట్టపరిధిలో చట్టపరంగా ఉన్న సమస్యలకు తక్షణమే పరిష్కారం చూపాలని, ఫిర్యాదుదారులను మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని, ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని సంబంధిత పోలీసు అధికారులు ఫోన్లో మాట్లాడి పరిష్కారం చూపాలని ఆదేశించారు. ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో సివిల్ తగాదాలు, కుటుంబ కలహాలు, అన్నదమ్ముల ఆస్తి పంపకాల్లో మనస్పర్ధలు మొదలగునవి ఉన్నాయని తెలిపారు. ఫిర్యాదుదారుల కొన్ని విషయానికి వస్తే, మా ఇంటికి వెళ్లే దారి, అందరూ నడిచే దారిలో బండలు అడ్డం పెట్టి గోడ కట్టి మమ్మల్ని సుబ్రహ్మణ్య ప్రతాప్, రాజశేఖర్, శ్రీనివాసులు, శివయ్య, శంకర్ వారి కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని నాకు న్యాయం చేయండి అని సిరివెల్ల గ్రామానికి చెందిన సంటెన్న జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారు. కొంతకాలంగా శివరామి అనే వ్యక్తి నాకు పరిచయం ఏర్పడి ఒకరోజు నా కారును బయటకు తీసుకెళ్తానని చెప్పి తీసుకొని ముప్పై రోజులు అవుతున్నా తీసుకొని రాలేదు. నా కారుకు ఉన్న కార్ ట్రాక్టర్ బాపట్లో తొలగించినట్లు చివరి లొకేషన్ చూపిస్తుంది. నా వెహికల్ ఎక్కడ ఉందో తెలియడం లేదు. అతని వద్ద నుంచి నా కారు ఇప్పించి నాకు న్యాయం చేయండి అని నంద్యాల టౌన్ అయ్యలూరుకు చెందిన మీరా దినేష్ రెడ్డి.